కి జై.
మొదటిది, భగవంతుని నామమును ప్రచారం చేయుటలో జీవితం ధారపోసిన భక్తులను దూషించుట.
చేయుట. శివుడు, బ్రహ్మ మొదలగు వారు విష్ణువుతో సమానులని గాని స్వతంత్రులని గాని భావించుట. ఒక్కొక్కప్పుడు కొందరు నాస్తికులు ఇతర దేవతలను దేవ దేవాది దేవుడైన విష్ణువుతో సమానులని వాదించుదురు.
ఆధ్యాత్మిక ఆచార్యుని ఆదేశం ఉల్లంఘించుట.
వైదిక గ్రంథములను దూషించుట.
హరే కృష్ణ జపము కేవలం కల్పితమని భావించుట.
హరినామములను దుర్వ్యాఖ్యానము చెప్పుట.
భగవన్నామం చేయుచున్న అహం పాపకృత్యములు ఆచరించిన వారు.
హరే కృష్ణ మహామంత్రమును కర్మకాండలో ఒక భా భాగమని భాగముగా పరిగణించుట.
విశ్వాసం లేని వారు భగవన్నామ మహిమను గూర్చి అదే ఉపదేశించుట.
భగవన్నామ జపముతో సంపూర్ణ విశ్వాసం లేకుండుట. దివ్యనామ మహిమను వివిధ వినిన తర్వాత కూడా ఐహిక బంధములో చిక్కుకొని ఉండుట. అశ్రద్ధగా జపము చేయుట.
తిరుమల తిరుపతి ధామ్ కి జై. ఓం నమో వెంకటేశాయ. This is the Shri Vengamamba అన్నప్రసాద కేంద్రం. ఈ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం ద్వారా ప్రతిరోజు దాదాపుగా రెండు లక్షల మందికి అన్నదానం వితరణ చేయడం జరుగుతుంది. బిగ్గెస్ట్ అన్న అన్నప్రసాద కేంద్రం ఇన్ the world. వరల్డ్లో అత్యధిక మందికి అన్నప్రసాదం చేయబడుతున్న అన్నప్రసాద కేంద్రం శ్రీ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం. అది తిరుమల తిరుపతి దేవస్థానంకు మాత్రమే సాధ్యం. శ్రీ వేడి ఆంజనేయ స్వామి వారి దేవాలయం. జై శ్రీ జై శ్రీ హనుమాన్. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి ధామ్కి శ్రీ వెంకటేశ్వర స్వామికి జై. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ. ఓం శ్రీ